నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఆరు కిలోల గాంజాను శామీర్ పేట్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పక్కా సమాచారంతో మేడ్చల్ జోన్ ఎస్ఓటీ శామీర్ పేట్ పోలీసులు శామీర్ పేట్ మండలం మస్జిద్పూర్ లోని ఓపెన్ వెంచర్లో ఒడిశా రాష్ట్రానికి చెందిన ఏడుగురు మంది ముఠా సభ్యుల నుండి ఒక కారులో పద్నాలుగు ప్యాకెట్లలో ఉన్న ఇరవై ఆరు కిలోల గాంజాను స్వాధీనం చేసుకున్నారు. ఏడుగురు ముఠా సభ్యులలో నయాన్ దాస్, అనికేష్ సింగ్, రోహిత్, దాల్వాలెలా కేష్ రాజ్ సింగ్, గీతా మండల్, రతి మిస్త్రీ, ఒక మైనర్ బాలికను అదుపులోకి తీసుకున్నారు.
బిల్ బిల్లువి పది, మన ఇవి పదహారు, పదహారు స్కీము బిల్లువి పది.
ఏమన్నా ఒక బాక్స్ ఇవ్వమని చూద్దాం.
నిన్నటి తేదీ ఆరు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉదయము ఒక సమాచారము మేరకు మా లా అండ్ ఆర్డర్ పోలీస్ మరియు ఎస్ఓటి కంబైన్డ్ ఆపరేషన్లో ఒక నమ్మదగిన పట్టదగిన నేరానికి సంబంధించిన ఒక సమాచారము రావడం వల్ల ఒక ప్లాన్ వేసుకొని వాళ్ళను ఫాలో అవుతూ వచ్చేసాము. ఇక్కడ నిన్న మన బావర్చి హోటల్ దగ్గరలో ఉన్న ఓపెన్ ప్లాటింగ్ వెంచర్లో ఈ వెహికల్ను పట్టుకోవడం జరిగింది. అక్కడ ఒక పైగా కోర్టు పైగా కార్లో సుమారు ఇరవై ఆరు కేజీల బంగారు సారీ గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది మొత్తము చిన్న ఫోర్టీన్ బ్యాగ్స్ కింద అవి తయారు చేసుకుని సీట్ల కింద ప్లస్ మ్యాట్ కింద పెట్టుకొని వచ్చారు. తర్వాత దాని కొరకు ఇక్కడ మేము వెయిట్ చేసి పట్టుకోవడంలో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, తీసుకొని అమ్మేవాళ్ళు. వీళ్ళు వాళ్ళతో పాటు రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వెయిట్ చేసి వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. దీంట్లో మొత్తము సెవెన్ మెంబర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాంట్లో నలుగురు మగవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు. దీంట్లో నేను ఒరిస్సా నుంచి ఒరిస్సా నుంచి మన రాష్ట్రానికి తీసుకొని వస్తున్న సందర్భంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళను ప్లాన్ ప్రకారము పట్టుకోవడం జరిగింది. దాంట్లో వచ్చిన నేరస్తులు ఎవరంటే నయన్ దాస్ నయన్ దాస్ ఒకైనా అఖిలే అని Aniket Singh Aniket Singh Rohit Singh and Raj Singh.
Aniket
వీళ్ళు దీంట్లో నయన్ సింగ్ ఏమో ట్రాన్స్పోర్టర్ అండ్ సెల్లర్, తర్వాత రిమైనింగ్ ముగ్గురు రిసీవర్స్. వీళ్ళు ఇక్కడ తీసుకొని వీళ్ళు మళ్ళీ వాటిని చిన్న చిన్న ఐటమ్ కింద తీసుకొని అమ్ముకోవడం వాళ్ళు చేస్తుంటారు. దాంట్లో ఈ నైన్ సిక్స్ నైన్ దాస్కి సంబంధించి గీతా మండల్ అండ్ గీతా అలియాస్ రీటా మిశ్రా వీళ్ళను తీసుకొని వచ్చి ఒక సిసిఎల్ తీసుకొని ఒక వాళ్ళు కూడా ఒక ప్లాన్ ప్రకారం ఇప్పుడు ప్రతి దగ్గర కూడా పోలీసులు పట్టుకుంటున్నారనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క కవర్ స్టోరీ అల్లుకొని నెంబర్ వచ్చేసి మీకు మళ్ళీ నేను చెప్తాను. ఆ నెంబర్తో కాల్ చేసిన ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మేము తక్షణమే రెస్పాండ్ అవుతామని చెప్పేసి మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. Thank you.
Sir, ఇలా ఇంకేమైనా కేసు?
వీళ్ళ దగ్గర ఇంతకు ఎవరైతే నయన్ సింగ్ ఉన్నాడో ఆయన already recent sorry
Aniket Singh Aniket.
Aniket Singh Aniket Singh already జైల్లో ఉన్నాడు. జైల్లో ఉంటే అక్కడ ఒక ఫ్రెండ్ జైల్లో ఉన్నాడు. ఎప్పుడైతే నేరస్తులు ఉంటారో వాళ్ళకు నేరస్తులు plus plus minus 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 plus లాగా ఇటువంటి వాళ్ళే తొందరగా అక్కడ ఫ్రెండ్స్ అవుతారు. అక్కడ ఉన్న జైల్లోనే వీళ్ళకి సమాచారం తెలిసింది. ఎవరైతే ఎక్కడ చూసినా ఈ వీడు చిన్న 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 క్వాంటిటీలో దొరుకుతుంది వాడికి, నాకు పెద్ద క్వాంటిటీ కావాలంటే ఎవరైనా ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి అంటే అక్కడ జైల్లో అతనికి నయన్ సింగ్ నయన్ దాస్ నయన్ దాస్ పేరు చెప్పాడు. ఆయన నీకు పెద్ద మొత్తంలో ఇస్తానని చెప్పేసి అంటే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత నయన్ సింగ్ తోటి మాట్లాడు వాళ్ళు ట్రీట్ చేసుకొని దాంట్లో భార్య భర్తల్లో ఒక చిన్న పిల్లోడు ఒక ఫోర్ ఇయర్స్ బాబు కూడా ఉన్నాడు, ప్లస్ ఒక మైనర్ ఉన్నారు, సిసిఎల్ ఒకరు ఉన్నారు. మొత్తం ఇద్దరు లేడీస్ ప్లస్ చిన్న అమ్మాయితోటి మైనర్ తోటి ముగ్గురు లేడీస్ ప్లస్ చిన్న బాబు తీసుకొని ఆ సీట్ల కింద పెట్టుకుని రావడం జరిగింది. రిసీవర్స్ వాళ్ళకి ఇచ్చిన ప్లేస్లో రావడం వల్ల మొత్తం అందరిని ఒకసారి పట్టుకోవడం జరిగింది. దీంట్లో పద్నాలుగు ప్యాకెట్ల గాంజాలో మొత్తం ఇరవై ఆరు కేజీల గాంజా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని కొరకు ఉన్నతాధికారుల పర్మిషన్ తీసుకుని మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం D C P law and order Kotireddy sir, తర్వాత ఎస్ఓటి డీసీపీ గారు, మరియు S O T inspector Shyamsundar Reddy and S S O Pet Shamirpet Srinath గారు, మరియు డిఐ గంగాధర్ గారు, మరి వీళ్ళ team law and order and S O T వాళ్ళ టీం. దీంట్లో ఇంకా అడిషనల్గా అడిషనల్ డీసీపీ శోభన్ కుమార్ గారు, తర్వాత Shobhan Kumar sir additional D C P గారు ఎస్ఓటికి సంబంధించి సార్ కూడా సూపర్వైజర్లో ఇది పట్టుకోవడం జరిగింది. దీని కొరకు ఇది కష్టపడి ప్లాన్ చేసుకొని పట్టుకుని హార్డ్ వర్క్ చేసిన దానికి దాని ప్రకారం సీనియర్ ఆఫీసర్కు రికమెండ్ చేసేసి వీళ్ళకు రివార్డు ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ మీ ద్వారా మీడియా ద్వారా నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇటువంటి గాంజాకి అలవాటు పడి పిల్లల భవిష్యత్తు చాలా వరకు కూడా స్టూడెంట్స్ కానీ చిన్న పిల్లలు డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు కూడా ఈ గాంజాకి అలవాటు అయిపోయి వాళ్ళ జీవితాలను వాళ్ళు ఎవరికి వినకుండా ఒక సపరేట్ ఒక లోకంలోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు సమాజానికి దూరం అయ్యే విధంగా జరుగుతుంది. దానివల్ల వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా, ఆరోగ్యాలు కూడా చెడిపోతున్నాయి. వాళ్ళే కాకుండా ఒక చిన్న రోగం వస్తే ఎట్లా స్ప్రెడ్ అవుతుందో ఈ వీళ్ళ వల్ల సమాజానికి కూడా చాలా చాలా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీ ద్వారా వాళ్ళ పేరెంట్స్ కానీ ఇంకా సమాజంలో ఉన్న పెద్ద మనుషులకు అందరు కూడా విన్నపం ఏంటంటే.